పరిచయం అక్కర్లేని పేరు kalpika ganesh. సోషల్ మీడియా జనాలకైతే అస్సలు అక్కర్లేదు. గతంలో పలు వివాదాల్లో ఇరుక్కునేమే ఇప్పుడు మరొక కాంట్రవర్సీకి కేంద్ర బిందువైంది. తాజాగా తన పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఉన్న ఓ పబ్కు వెళ్ళింది kalpika ganesh. బర్త్డే కేక్ విషయమై పబ్ నిర్వాహకులు ఈమెకి మధ్య వాగ్వాదం జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియోని నటి కల్పిక తన ఇన్స్టాగ్రామ్ పేజీలో పెట్టింది. తనపై పబ్ నిర్వాహకులు దురుసుగా ప్రవర్తించారని ఆమె ఆరోపిస్తోంది.
ये दो ये दो हजार रुपये नहीं पे कर सके तुम, ये दो हजार रुपये नहीं पे कर सके, निकालो इनको बाहर। लो बिल बिल लो, बिल वो बिल पे करने का कुछ भी नहीं हाथ इनका औकात ही नहीं है सर। मैडम।
అయితే గొడవ విషయమై పబ్ యాజమాన్యం పట్ల పోలీసులకి ఫిర్యాదు చేస్తే వాళ్ళు కూడా అలానే ప్రవర్తించారని కల్పిక ఆరోపిస్తోంది. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ వివాదంలో నటిపై పబ్ సిబ్బంది దాడి చేశారని అంటున్నారు, కానీ అందుకు తగ్గ ఫోటోలు, వీడియోలు ఏం బయటకు రాలేదు. దీంతో దాడి నిజంగా జరిగిందా లేదా అనేది ప్రస్తుతం సస్పెన్స్గా మారింది. కానీ పబ్లో కల్పిక చేసిన హంగామాకు సంబంధించిన విజువల్స్ మాత్రం బయటకు వచ్చాయి. కల్పిక పబ్లో ప్లేట్స్ పగలగొడుతూ అక్కడి వస్తువులు విసిరేస్తూ సిబ్బందితో గొడవ పడుతున్నట్లు ఓ వీడియోలో కనిపించింది. అలానే పబ్ స్టాఫ్ ఆమెను వీడియో తీస్తుండగా అన్ని యాంగిల్స్లో ఫుల్గా క్యాప్చర్ చేయండి అంటూ అసహనాన్ని ప్రదర్శించింది. మీకు కావాల్సింది అదేగా మేడం అని ఓ వ్యక్తి అంటుండగా, అవును నాకు కాంట్రవర్సీ కావాలరా నాయనా అంటూ కల్పిక చిటికెలు వేసుకుంటూ చెప్పింది. ఇది చూసిన నెటిజన్లు ఈ ఘటనలో కల్పిక తప్పు కూడా ఉందనే విధంగా కామెంట్లు చేస్తున్నారు. అయితే కల్పిక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన వీడియోలో మాత్రం పబ్ సిబ్బంది ఆమెపై దురుసుగా మాట్లాడినట్లు కనిపిస్తోంది. కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగలేనని, క్షమాపణలు చెబితే అక్కడి నుంచి వెళ్తానని పోలీసులతో ఆమె చెప్పింది. ఈ క్రమంలోనే ఇరు వర్గాలు కొన్ని బూతులు కూడా తిట్టుకున్నాయి. అర్ధరాత్రి ఆడపిల్ల పబ్బుకొచ్చి గొడవ చేస్తోందంటూ ఆమెతో వచ్చిన వ్యక్తిపైన పబ్ స్టాఫ్ విమర్శలు చేశారు. అంతేకాదు, కల్పిక డ్రగ్స్ తీసుకుందని పబ్ ఆరోపించింది. దీనికి ఆమె గట్టిగా రియాక్ట్ అయింది. తనకి పరీక్షలు నిర్వహించాలని సవాల్ కూడా చేసింది. లేట్ నైట్ పబ్కొచ్చి kalpika ganesh గొడవ పెట్టుకుందని పబ్ నిర్వాహకులు ఆరోపిస్తున్నారు. పబ్ మూసేసే టైం అయిందని వెళ్ళిపోవాలని సూచించినా వినలేదని వాళ్ళు అంటున్నారు. kalpika ganesh మాత్రం ఈ వ్యాఖ్యల్ని తిప్పికొడుతోంది. ఇందుకే గొడవ దేనికోసం అంటే ఉచితంగా ఇచ్చే ఓ డిజర్ట్ కోసం. విషయాన్ని kalpika ganesh స్వయంగా బయటపెట్టింది. సాధారణంగా పుట్టినరోజులు జరుపుకునే వాళ్లకు పబ్స్లో ఏదో ఒకటి ఉచితంగా ఇస్తారు. ప్రిజం పబ్లో కూడా ఆనవాయితీ ఉంది. కల్పిక అదే కోరింది. తన పుట్టినరోజు కాబట్టి కాంప్లిమెంటరీ కింద డిజర్ట్ ఇస్తారు కదా, అది ఇవ్వమని అడిగింది. దానికి పబ్ నిర్వాహకులు సరిగ్గా స్పందించలేదట. దీంతో కల్పిక మేనేజర్ని పిలిపించింది. అతడు కూడా సరిగ్గా స్పందించలేదు. గట్టిగా అడిగితే రూల్స్ ఒప్పుకోవన్నాడట. రెండు వేల రూపాయలు మాత్రమే బిల్లయిందని దానికి కాంప్లిమెంటరీ రాదంటూ చెప్పుకొచ్చారట.
అయినా అది కూడా కట్టలేరా అంటూ దారుణంగా మాట్లాడాడట. దీంతో కల్పికకి కోపం వచ్చి వాదన మొదలుపెట్టింది. ఆమెతో ఎందుకంటూ ఓ చిన్న బ్రౌనీ తీసుకొచ్చి టేబుల్పై పెట్టారు. ఏదో అడుక్కున్న వాళ్ళకి పెట్టినట్లు అలా విసిరేసినట్లు పెట్టడం తనకి నచ్చలేదని, అందుకే మరొకసారి వాదించానని అంటోంది కల్పిక. దీంతో స్టాఫ్ అంతా కలిసి ఆమెపై విరుచుకుపడ్డారట. దాదాపు పదిహేను నుంచి పదిహేడు మంది స్టాఫ్ ఉన్నారని, అంతా కలిసి తనపై దాడి చేస్తారేమో అనే భయంతో తన ఫోన్లో వీడియో ఆన్ చేసినట్లు చెప్పుకొచ్చింది కల్పిక. పబ్ సిబ్బంది కామన్ సెన్స్ లేకుండా మాట్లాడారని, అందుకే వాదించాల్సి వచ్చిందని చెప్పుకొచ్చింది. అటు పబ్ సిబ్బంది మాత్రం టైం కాన్ టైంలో వచ్చి కల్పిక గొడవ పెట్టుకుంటుందని అంటున్నారు. దానికి ఈ మ్యాటర్తో కల్పిక మరొకసారి వార్తల్లోకి ఎక్కింది. కల్పిక నటిగా చాలా సినిమాలు చేసింది. రెండు వేల తొమ్మిది నుంచి ఆమె ఇండస్ట్రీలోనే ఉంది. ప్రయాణం అనే చిత్రంతో తన కెరియర్ని ప్రారంభించింది. ఆరెంజ్, నమో వెంకటేశాయ, మారో, జులై, సారొచ్చారు, నిప్పు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, పడిపడి లేచే మనసు, హిట్, యశోద వంటి చిత్రాల్లో నటించింది. దీంతోపాటు పలు వెబ్ సిరీస్లు కూడా చేసింది. హీరోయిన్లకి ఫ్రెండ్గా, హీరోలకు చెల్లిగా ఇలా పలు కీలక పాత్రల్లో నటిస్తూ మెప్పిస్తుంది కల్పిక. కొన్ని చిత్రాల్లో తానే లీడ్గాను చేసింది.
चल, तोड़ना शुरू करेंगे, बहुत हो गया लोग।
हाँ, तोड़ के दिखा। ए, తీరా రికార్డ్ తీరా మొత్తం ఏమి కొడతారు చూద్దాం.
మొత్తం ఫుల్ ఫుల్ లెంత్ అన్ని యాంగిల్స్ నుంచి క్యాప్చర్ చేయండి.
మీకు కావాల్సింది అదే కదా మేడం,
కావాల్సుకొని చేస్తున్నామే
ఎస్, నాకు
మీకు కావాల్సింది
ఆమె.
కాంట్రవర్సీ కావాలి, నాకు కాంట్రవర్సీ కావాలిరా నాయనా, నీకు అర్థం కావట్లేదు.
అదే కదా మేడం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.